కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక ప్రాధాన్యం దక్కింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన బడ్జెట్లో ఏపీపై వరాల జల్లు కురిసింది. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు ప్రకటించారు. అంతేకాదు, అవసరమైతే అదనపు నిధులు కేటాయిస్తామని నిర్మలా సీతారామన్ హామీ ఇచ్చారు. అలాగే వీలైనంత త్వరగా పోలవరం పూర్తయ్యేలా సాయం చేస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రైతులు దేశ ఆహార భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి సహకరిస్తామని చెప్పారు. వెనుకబడిన రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలు, ప్రకాశం జిల్లాకు సాయం ఉంటుందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, పారిశ్రామిక అభివృద్ధికి కేంద్రం నుంచి సహకారం ఉంటుందని, విశాఖ చెన్నై కారిడార్లో ఉన్న కొప్పర్తి నోట్, హైదరాబాద్ బెంగళూరుకు కారిడార్లోని ఓర్వకల్లుకు నిధులు కేటాయిస్తామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని హామీలను అనుసరించి సాయం అందిస్తున్నట్లు తెలిపారు. తూర్పు రాష్ట్రాల కోసం పూర్ణోదయ పథకం ప్రకటించిన కేంద్రం ఇందులో ఏపీకి చోటు కల్పించారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రాధాన్యత దక్కడంపై ఆంధ్రప్రదేశ్లో హర్షం వ్యక్తమవుతోంది. ఏపీని ఆదుకుంటామని హామీ ఇచ్చిన ప్రధాని మోదీ బడ్జెట్లో ఆ మాట నిలబెట్టుకున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. పదిహేను వేల కోట్ల ప్యాకేజీని అందించినందుకు రాష్ట్ర ప్రజలు, రైతులు ప్రధాని మోదీకి కృతజ్ఞతలు చెప్పాలన్నారు కేంద్ర మంత్రి. బడ్జెట్లో ఏపీకి పోలవరం, రాజధాని ఇండస్ట్రియల్ కారిడార్ సహా చాలా ప్రయోజనాలు చేకూరాయన్నారు బీజేపీ ఎంపీ సీఎం రమేష్. ప్రత్యేకంగా రాజధానికి, పోలవరానికి నిధులు కేటాయించడం ఆనందంగా ఉందని చెప్పారు విశాఖ ఎంపీ శ్రీభరత్. అయితే ఇక డబుల్ స్పీడ్ తో రాష్ట్ర అభివృద్ధి ముందుకు సాగుతుందని చెప్పారు. అలాగే వెనకబడిన ప్రాంతాల లిస్టులో కొత్తగా ప్రకాశం జిల్లాను చేర్చి ప్రత్యేక నిధులు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్యలకి ఒక సమాధానం చెప్పే విధంగా రాష్ట్ర ప్రజలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద పెట్టుకున్నటువంటి నమ్మకానికి ఒక విశ్వాసం కల్పించే విధంగా ఈ యొక్క బడ్జెట్లో రూపకల్పన చేసినటువంటి విషయాలు ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఊపిరి పీల్చుకునేటటువంటి పరిస్థితినిచ్చాయి, ఆనందపడేటటువంటి అవకాశాన్ని ఇచ్చాయని కూడా తెలియజేసుకుంటున్నాను. కేంద్రంలో మోదీ గారు వచ్చిన తర్వాత రాష్ట్రానికి అన్ని విధాలుగా న్యాయం చేస్తామన్న మాటని ఈరోజు నిజం చేసే విధంగా బడ్జెట్లో అన్ని విషయాలు కూడా రూపకల్పన చేశాం. బడ్జెట్లో సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గౌరవాన్ని ఇచ్చేటటువంటిది, ఒక అడ్రస్ కల్పించేటటువంటి రాజధాని మన అమరావతి, దానికి పదిహేను వేల కోట్ల రూపాయలు స్పెషల్ ప్యాకేజ్ కింద కూడా ఈరోజు నిర్ధారించడం జరిగింది. పోలవరం జీవనాడి ప్రాజెక్టు ఎంత కష్టపడి చంద్రబాబు నాయుడు గారు దాన్ని పూర్తి చేయాలని అనుకున్నారో అటువంటి ప్రాజెక్టును కూడా బాధ్యత తీసుకొని బడ్జెట్లో మేము టైం బౌండ్ మేనర్గా కంప్లీట్ చేస్తామని చెప్పడం చాలా ఆనందించాల్సినటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సరైనటువంటి గుర్తింపు, సరైనటువంటి గౌరవం, సరైనటువంటి నిధులు కూడా ఈరోజు కేటాయించి బడ్జెట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక నూతన ఉత్సాహాన్ని, నూతన విశ్వాసాన్ని కల్పించినందుకు చాలా ఆనందంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్కు అమరావతి.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్,
సాధారణంగా కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఏముంటాయని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంటాం. చాలా సందర్భాల్లో నిరాశ కలుగుతుంటుంది. కానీ ఈసారి మాత్రం కొంత సానుకూలమైన వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చాలా కీలక అంశాల ప్రస్తావన వచ్చింది. దీంతో రాష్ట్రం అంతా చాలా సానుకూల స్పందన కనిపిస్తోంది. ప్రధానంగా రాజధాని కూడా లేని రాష్ట్రానికి సంబంధించిన అంశాలు, చాలా కీలక అంశాలను ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కీలకమైన అంశాలను కేంద్ర బడ్జెట్లో ప్రస్తావించడం అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూసిన నేపథ్యంగా మనకి కనిపించింది. ఎందుకంటే ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన చాలా కీలకమైన నిర్ణయాల్ని కేంద్రం తన బడ్జెట్లో ప్రవేశపెట్టింది. ప్రధానంగా అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలని మల్టీలేటరల్ ఏజెన్సీస్ ద్వారా ఇప్పిస్తామని చెప్పింది. దీనిపైన కూడా పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతున్నాయి. ఇది గ్రాంటా లేకపోతే మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెల్లించాలన్న దాని మీద పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంది. అయితే దీనిపైన కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి కొంత ఇన్ఫార్మల్ చిట్చాట్లో మాట్లాడుతూ ఆయన ఒకవేళ ఇది దాదాపు సాధారణంగా ఏదైతే పోలవరానికి కేంద్రం ఇస్తే మళ్ళీ తిరిగి పోలవరం కేంద్రం సహాయం చేస్తే కేంద్రమే కడుతుంది కాబట్టి అట్లానే కేంద్రమే దీన్ని చెల్లించే అవకాశం ఉంటుంది. ఒకవేళ లేదంటే రాష్ట్రానికి కొంత వాటా ఉంటుంది. ఒకవేళ అది కూడా లేదంటే దాదా దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత ఒకవేళ ఏదైనా ఏజెన్సీల ద్వారా ఇది ఇప్పించే పని అయితే దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత వాటిని చెల్లించాల్సి ఉంటుంది. అప్పటికి రాష్ట్రం ఆర్థికంగా కోలుకుంటుంది కాబట్టి అవి తిరిగి చెల్లించేందుకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదంటూ ముఖ్యమంత్రి కొద్దిసేపటి క్రితం ఒక ఇన్ఫార్మల్ చిట్చాట్లో పేర్కొనడం జరిగింది. సో వీటితో పాటు పారిశ్రామిక కారిడార్స్కి సంబంధించి మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి కావచ్చు, మిగతా సానుకూల అంశాల పట్ల ప్రభుత్వ కేంద్రం ఇచ్చిన స్టేట్మెంట్స్ కావచ్చు, కేంద్రం బడ్జెట్లో పేర్కొన్న అంశాల మీద అయితే రాష్ట్రంలో సానుకూల స్పందన కనిపిస్తుంది.
రైట్ రైట్.
అన్ని వర్గాలు ఆమోదిస్తున్నాయి.